ఈ మల్లెపూలు ఒక మూర ఉంటాయి. ఇన్ని మల్లెపూలు ఈ చిన్న ప్లాంట్ నుంచి వచ్చాయంటే మీరు నమ్ముతారా? నిజంగా ఒక మూర మల్లెపూలు ఈ చిన్న చెట్టు నుంచే వచ్చాయి. అదెలాగో ఈ వీడియోలో చూద్దాం. మనకు మేలో సమ్మర్ అయిపోయి జూన్ లో రైనీ సీజన్ స్టార్ట్ అయిపోతుంది. అయితే నేను జూన్ ఫస్ట్ వీక్ లోనే ఈ మల్లెపూల చెట్టు మొత్తం ప్రూనింగ్ చేసిన. జూన్ ఫస్ట్ వీక్ తర్వాత మెల్లగా చిగురు రావడం స్టార్ట్ అయింది. అట్లా జూన్ మొత్తం పక్కన పెడితే July middle of the month నుంచి మంచిగా మొగ్గలు స్టార్ట్ అయిపోయి పూలు పూయడం కూడా స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు సీజన్ కాదు కాబట్టి పూలు తక్కువే వచ్చాయి. మామూలుగా మనం ఇదే ప్రూనింగ్ ఏప్రిల్ లో గానీ మేలో గానీ చేస్తే చాలా పూలు వస్తాయి. చాలా బ్రాంచెస్ వచ్చి బుషీగా పెరిగి చాలా పూలు వస్తాయి. నేను 4 డేస్ కంటిన్యూస్ గా పూలు తెంపి ఇలా ప్లాస్టిక్ కవర్ లో వేసి ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకున్నా. కొందరు పేపర్ లో కానీ న్యూస్ పేపర్ లో కానీ చుట్టి పెడతారు. అట్లా ఉంటే కూడా ఫ్రెష్ గా ఉంటాయేమో, బట్ నేను ఇట్లా కవర్ లో వేసి పెట్టినా కూడా ఫ్రెష్ గానే ఉన్నాయి. లాస్ట్ డే నేను పూలు అల్లడానికి తీసిన రోజు ఫస్ట్ డే తీసిన పూలు కొద్దిగా ఎండిపోయినట్టు అయిపోయినాయి. అల్లేటప్పుడు పూల మధ్యలో పెట్టడానికి దవనాన్ని తెంపుకున్నాను. కొందరు ఈ ఆకుని మరువం అంటారు, మేమైతే దవనం అంటాము. నేను చిన్నగా ఉన్నప్పుడు పూల మధ్యలో మాత్రం ఈ దవనాన్ని పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏవేవో ఆకులు పెడుతున్నారు కానీ అది స్మెల్లే ఉండదు. దీని స్మెల్ అయితే ఎంత బాగుంటది అంటే చాలా బాగుంటది. ఆ మల్లెపూల స్మెల్ కి ఈ ఆకు స్మెల్ కూడా యాడ్ అయ్యి ఫ్లోరల్ ఫ్రిగ్రెన్స్ అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. ఇక ఈ దవనాన్ని మధ్యలో పెట్టేసి పూలు అల్లేసిన. దవనంతో పాటు కొన్ని మనకు కనకాంబరాల పూలు ఉంటే కూడా మధ్య మధ్యలో పెడితే మంచిగా కలర్ఫుల్ గా కనిపిస్తే, అలాగే మూర కూడా కొంచెం పెద్దగా అవుతుంది. లాస్ట్ ఇయర్ కూడా నేను దీని మీద వీడియో చేశాను, కాకపోతే పూలు తెంపి ఇలా అల్లి మీకు చూపించలేదు. ఆ వీడియో ప్రూనింగ్ నుంచి మొగ్గలు రావడం స్టార్ట్ అయ్యేంత వరకు తీసి అప్లోడ్ చేశాను. అది కూడా మంచి రీచ్ వచ్చింది. నిజంగా ఇంత చిన్న చెట్టు నుంచి కూడా మనకు ఇన్ని పూలు వచ్చినాయి అంటే గ్రేటే కదా. నాకు పూలు పెట్టుకొనడం ఇష్టమే గానీ దానికన్నా ఎక్కువ పూలు అల్లడం చాలా ఇష్టం. చూస్తున్నారు కదా, మూర అయింది పూలు. అంటే నేను దగ్గర దగ్గర అల్లినా కొంచెం ఇట్లా కొద్దిగా సాగా తీసినా కూడా అంత దూరం ఏమనిపించలేదు. జడలో పెట్టుకోవడానికి అయితే వచ్చేసినాయి.